అస్మద్గురుభ్యో నమః. మనం సాధారణంగా దేవాలయాలకు వెళ్ళినప్పుడు చక్కగా అభిషేకం చేయించుకుంటాం. అభిషేకానికి కావాల్సినటువంటి పాలు, పళ్ళ రసాలు అన్నీ కూడా మనం తీసుకెళ్తాం. కానీ అభిషేకం చేసేటప్పుడు మనకి చాలా తప్పులు దొర్లుతాయి, పొరపాట్లు చేస్తూ ఉంటాం. కానీ అది మనకి తెలీదు. మనకి తెలియకుండానే చాలా పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మనం చెప్పుకోబోయే సంఘటన వల్ల మన ఇళ్లల్లో అభిషేకాదులు చేసేటప్పుడు తప్పులు జరగకుండా జాగ్రత్త పడతాం అన్నమాట. అటువంటి సంఘటనని చెప్పుకునే ముందు పరమాచార్య స్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు పరమాచార్య స్వామివారు ప్రతి చిన్న విషయంలోనూ కూడా సునిశిత పరిశీలన జరిపిన తర్వాత మాత్రమే నిర్ణయం తీసుకుంటారు. అంటే ఒక నిర్ణయాన్ని తీసుకునే ముందు ఆలోచన చేస్తారు, బాగా ఆలోచన చేశాకనే నిర్ణయం తీసుకుంటారు. అలాగే పరమాచార్య స్వామివారి దగ్గరికి రకరకాల మంది భక్తులు వస్తూ ఉంటారు. వచ్చిన భక్తులందరూ కూడా ఏవో ఏవో ఒకటి తెస్తూ ఉంటారు స్వామివారి దగ్గరికి. అలాగే ఒక ఆయన పాలు తీసుకొచ్చారు. స్వామివారి శిష్యుని యొక్క స్నేహితుడు ఒకరు స్వామివారి దర్శనార్థం కాంచీపురం వస్తూ కొన్ని ప్యాకెట్ల పాలు తీసుకుని వచ్చి వారి ముందుంచి స్వీకరించమని చెప్పి ప్రార్థించారు. మనకు కూడా చూడండి, అభిషేకం చేసేటప్పుడు మనం కౌ మిల్క్ అని చెప్పి రాసి ఉంటుంది ప్యాకెట్ పాల మీద. ఆ పాలు తీసుకుంటాం కౌ మిల్క్ అనే చెప్తున్నారు చూడండి స్వామివారు ఏమని చెప్తున్నారో చూడండి. స్వామి అంటారు, నేను టీ కాఫీలు తాగను, ఈ పాలు అవి తాగే వారికి ఉపయోగపడతాయి. ఇవి చంద్రమౌళీశ్వర స్వామివారి పూజకు కూడా ఉపయోగపడవు. పూజకి ఆవు నుంచి పితికిన పాలు మాత్రమే ఉపయోగించాలి. వీటిలో గేదె పాలు కూడా కలిసే అవకాశం ఉంది, కలిపే అవకాశం కూడా ఉంది. కాబట్టి నేను స్వీకరించలేను అని పరమాచార్య స్వామివారు చెప్పారు. అప్పుడు ఆ భక్తుడు పాపం తెలియదు కదా, తెలియకుండా చేశాడు. ఆ తర్వాత మరొకసారి పరమాచార్య స్వామివారి దర్శనానికి వచ్చినప్పుడు మళ్ళీ పాలుని తీసుకొచ్చాడు. తీసుకొచ్చి, స్వామి, ఈసారి నేనే స్వయంగా గోశాలకు వెళ్ళి తెచ్చిన ఆవు పాలు స్వామి ఇవి, దయతో స్వీకరించండి అన్నాడు ఆ స్నేహితుడు. స్వామివారు పరమ సంతోషంతో వాటిని స్వీకరించి తెచ్చిన శిష్యుని యొక్క స్నేహితునికి ఆశీర్వచనాలు కూడా ఇచ్చి ఆయన తెచ్చిన పాలని మహాదేవుని అభిషేకానికి కూడా వినియోగించారు. చూసారా, అంటే మనం తెలిసి తెలియకుండా ప్యాకెట్ పాలు తీసుకెళ్ళిపోతే అయ్యో కోరికలు తీరలేదే అని చెప్పి బాధపడతాం. అంతేకాదు, కోరికలు తీరకపోవడం మాట అటుంచి ఆ తర్వాత మనకి పాపం చుట్టుకుంటుంది. అటువంటి పాపం జరగకుండా పరమాచార్య స్వామి వారు ఈ సంఘటన ద్వారా మనకి చెప్తున్నారనమాట. ఇలాంటి సంఘటనల వల్ల మనం ఇళ్లల్లో అభిషేకాదులు చేసేటప్పుడు ఇలాంటి తప్పులు జరగకుండా జాగ్రత్త పడతాం కదా. అదే పరమాచార్య స్వామి వారి యొక్క దయ. అపార కరుణాసింధం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.